ఫ్రెండ్స్ అందరికీ welcome back to my new blog. And ఇంకా lucky తల్లి కూడా బాగుంది. సో కొంచెం అయితే అందరికి కోడ్ చేసింది, కొంచెం అటో ఇటో కాకుండా అట్లా ఉన్నామన్నమాట. lucky తల్లి కూడా కొంచెం సిక్ అయిపోయింది. lucky ధీరజ్ కూడా సిక్ అయిపోయింది. ధీరజ్ కూడా ఫీవర్ వస్తూ ఉండింది. సో ఇవాళ ఏంటంటే చాలా రోజుల నుంచి lucky తల్లి కోసం పోస్ట్ పోన్ చేస్తుంది. lucky తల్లికి చెవిలో ఇయర్ రింగ్స్ లేవు, ఒకసారి కట్ చేయించాను చూసారా. దాని తర్వాత పాపం అది పుల్లలు పెట్టుకొని ఉంది, వేప పుల్లలు. ఇంకా దాని తర్వాత అసలు కుదరలేదు, అటు ఇటు ఇంటి పని అని హడావిడి అని అది అట్లే పెండింగ్ అయిపోయింది మొత్తానికి. నాకు కూడా మొన్న రీసెంట్గా పొలం వేసాను చూసారా. దాని నెక్స్ట్ డే నేను స్నానం చేయడానికి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు నా పుస్తల తాడు కూడా ఒక సైడ్ అరిగిపోయింది, మొత్తము అరిగిపోయి అది జాయింట్లకి వెళ్ళి ఊసిపోయింది. అసలు నిజంగా ఆ రోజైతే ఒక రకంగా మా లక్కనే అనుకోవాలి. అది ఇంకా నయ్యం అక్కడ పొలంలో ఎక్కడ పడిపోలేదు, అది ఒక పెద్ద అదృష్టం నిజంగా. ఇంకా అది కనుక పోయి ఉంటే ఇంకా నా జీవితంలో నేను కొనేదాన్నో లేదో కూడా నాకు తెలియదు. కానీ సో అదృష్టం కొద్ది అయితే అది దొరికింది. ఇంకా దాన్ని కొంచెం రిపేర్ చేయించుకొని lucky తల్లి కూడా చెవి కమ్మలు చేపించడానికి రెడీమేడ్ మంచిగా ఉంటే తీసుకుందాం, అండ్ ఇంకా లేదంటే చేపించడానికన్నా ఇచ్చేసి వద్దామని చెప్పేసి ఇంకా నేనైతే ఇవాళ వెళ్తున్నా. ధీరజ్ అయితే ఇంటి దగ్గర ఉన్నాడు, హాలిడే కాబట్టి. ఇవాళ బాక్సింగ్ డేనో ఏదో హాలిడే అంటే ఇంకా ధీరజ్ ఇంటి దగ్గర ఉన్నాడు కదా అని చెప్పేసి నేను వెళ్తున్నాను. సో పెద్దగా ఏం తీసుకోము lucky కి, చిన్నగా లైట్ వెయిట్గా డైలీ వేర్ కొనేటట్టు అట్లా తీసుకుంటాం. లక్కమ్మ lucky తల్లి నిద్ర వస్తుందా నీకు? టిఫిన్ చేసినాం, పులిహోర చేసేసినాం, తిన్నాం. ఇంకా అసలు ఏది తినకుండా ఎట్లా అంటే అసలు ఫుడ్ దిక్కు అసలు చూడనీకి వస్తలేదు. ఏదో అదే పెద్ద లేచినా కూర్చున్నా మైండ్ అంతా ఇంకా పెద్దమ్మ గురించి అవే ఆలోచనలు. మేము ఇంత 24/7 ఎంత గుర్తు చేస్తున్నా కానీ అసలు ఎక్కడ కూడా మా పెద్దమ్మ అసలు ఎవరి కల్లో కూడా రావట్లేదు. అదే అందరికీ ఆశ్చర్యంగా ఉందన్నమాట. అసలు ఆ బాధ పోతలేదు అసలు, ఎందుకంటే మర్చిపోలేకపోతున్నాం అన్నమాట. అలా ఉంది. బట్ చూద్దాం, దేవుడి దయ వల్ల పెద్దమ్మ ఆత్మకు శాంతి కలిగితే అదే చాలు. సో ఇప్పుడైతే ఇదిగోండి ఇంకా gold తీసుకుందామని చెప్పేసి నాది కూడా చిన్న రిపేర్ చేయించుకొని వస్తాను. ఇంకా లక్కమ్మ పోయిరా అన్న, ఉంటాను తమ్ముడి దగ్గర. క్లైమేట్ బాగా కూల్గా ఉంది, దాంతోడు lucky ఫిట్స్ కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అదొక భయం భయంగా ఉంటుంది. ఎంత మెడిసిన్స్ వాడినా కానీ కొంచెం వైబ్రేషన్ లాగా ఫిట్స్ వస్తూ ఉంటాయి, ఎందుకంటే క్లైమేట్ ఫుల్ కూల్గా ఉంది కాబట్టి. ఇంకా అలాగా
ఊరికి వెళ్ళినప్పటి నుంచి అంటే పెద్దమ్మకి ఇట్లా జరగక ముందు నుంచి ఇది అయితే పాపం బ్యాగ్లోనే తిరుగుతూ ఉన్నాయి. మోస్ట్లీ అయితే 1 వీక్ అవుతా ఉంది ఇదంతా.
కానీ ఎక్కడండి దాని తెల్లారే ఇంకా పెద్దమ్మకి ఇట్లా అయిందని తెలిసే వరకు ఇక దాని గురించి పట్టించుకోలేదు. ఇవి జాయింట్, ఇవి కొండీలు ఉన్నాయి కదా, దీంట్లో నుంచి ఇది అరిగిపోయింది. ఇంకా దాని తర్వాత ఇక దాన్ని పట్టించుకునే టైం సరిపోలేదు. ఇంకా నేను దీన్ని ఇలా దగ్గరకని ఇలా అంటించాను, ఇదంతా కూడా అరిగిపోయింది. ఈ జాయింట్లకి వెళ్ళి ఇలా పోయింది. అదృష్టం బాగుంది కాబట్టి ఇది అయితే ఇంకా ఎక్కడ పోలేదు, ఇంట్లోనే దొరికింది కాబట్టి బతికిపోయాను. లేకుంటే ఇంట్లో అంత గందరగోళం ఉంటుండే అసలు నిజంగా. ఇదేమో lucky తల్లికి చెవి పోగులు కుట్టించాం కదా అప్పుడు, అవి చెవి పోగులు అయితే ఇదిగో ఇలా ప్యాక్ చేసి పెట్టాం. పాపం దానికి కూడా చేపించడానికి అసలు కుదరనే లేదు ఇన్ని రోజుల నుంచి. ఇవి చెవి పోగులు ఒక సింగిల్ స్టోన్ ఉండే కదా, ఇంకా అలాగా అది సేమ్ మళ్ళీ ఇలాగే కొంచెం కానీ డిఫరెంట్గా చేపిస్తాను. ఇంకా సింగిల్ స్టోనే చేపిస్తే lucky తల్లి కూడా కంఫర్ట్గా ఉంటుంది కదా అని. ఇదిగోండి ఇవి lucky పాత ఇయర్ రింగ్స్ అయితే ఇవి. ఇది రెండు పనులు ఇవాళ చేసుకొద్దామని చెప్పేసి అనుకుంటున్నా. అసలు మెడలో ఇది ఒక్కటే చైన్ ఉండేసరికి అసలు ఏం మనసున పడతలేదు అన్నమాట మొత్తానికి. ఇదంతా
మెడలో అయితే ఈ ఒక్క చైనే వేసుకున్నాను ఇంకా నేనైతే. ఇంకా ఏదో మెడంతా బోసిపోయినట్టుగా కనిపిస్తూ ఉంది. అసలు వెళ్ళాలని కూడా లేదు, ఇంట్లోకి బయటికి కూడా వెళ్ళాలని లేదు, కానీ ఇంకా తప్పేటట్లేదు. మళ్ళీ పైగా మంచి రోజులు ఉన్నాయి ఇప్పుడు కదా, దాని తర్వాత మంచి రోజులు లేవు. ఇప్పుడైతే ఇంకా బాగున్నాయి రోజులు. మళ్ళీ జనవరి స్టార్ట్ అయింది అనుకోండి, మళ్ళీ మూడాలు రోజులు బాగుండవు కదా అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే ఈ పనికి వెళ్తున్నా.
అండ్ ఇంకా gold షాప్ వెళ్ళే వరకు అయితే వాళ్ళు అసలు ఎవ్వరు రాలేదు. ఇంకా నేను వెళ్ళింది 11, 11:30కి అలా వెళ్ళాను, కానీ వాళ్ళు రాలేదు. ఇంకా కొంచెం లేట్గా వచ్చే వరకు ఒక 1 అవర్ అయితే అక్కడే కూర్చున్నాను. ఇంకా ధీరజ్ ఇంట్లో ఉన్నాడు కాబట్టి కొంచెం అయితే ఇంకా టెన్షన్ ఉండదు lucky తల్లి గురించి. ఇంకా అవన్నీ బిల్ చేసి అవన్నీ తీసుకునే వరకు lucky తల్లి పాత ఇయర్ రింగ్స్ అన్నీ చేంజ్ చేసుకుని ఇంకా lucky తల్లి ఏమో 8750 రూపీస్ అయినాయి. దానికి ఇంకా నా పుస్తల తాడుకు మొత్తం కలుపుకొని ఆల్మోస్ట్ ఇంకా అరౌండ్ 10,000 అయితే అయిపోయిందన్నమాట. నాకు పుస్తల తాడుకి రెండు సైడ్ల కొండీలు కావాలంటే ఇంకా ఊరికే ఊరికే చేపియం కదా, కొంచెం మంచిగానే పెట్టి గట్టిగానే చేయండి మందంగా అని చెప్పేసి అన్నాను. ఇంకా lucky తల్లి సెలక్షన్ కూడా పెద్దగా ఇంకా డైలీ వేర్ ఇయర్ రింగ్స్కి పెద్దగా డిజైన్స్ అయితే ఏముండవు, సింపుల్గా అయితే తీసుకున్నాను. బ్యాక్ సైడ్ ఏమో వెండి దిమ్మలు అయితే తీసుకున్నా. ఇంకా
అండ్ ఇదిగో ఇంకా ఫైనల్ అయితే తీసుకున్నా. ఆల్మోస్ట్ 8000 అట్లా అయింది. ఇది కొంచెం ఒక గ్రామ్కి కొంచెం ఎక్కువ ఉంది. సింపుల్గా తీసుకున్నా ఇప్పటికైతే, ఎందుకంటే lucky పాపం హెవీగా అట్లా ఉంచుకోదు కదా. ఇదిగో ఇలా తీసుకున్నాను అన్నమాట. ఈ మోడల్ తీసుకున్నాను ఇక నేనైతే. చాలా రోజుల నుంచి ఎప్పటి నుంచో అనుకుంటున్నా gold లక్కీకి అట్లీస్ట్ ఆమె చైన్ ఇవన్నీ అమ్మేసుకున్నాం కొన్ని కారణాల వల్ల. కానీ ఇంకా ఇదైతే పాపం కట్టెపుల్లలు వేసుకొని ఎన్ని రోజులు అవుతుందో lucky తల్లి. సో అందుకనే సింపుల్గా ఇదిగోండి ఈ డిజైన్ అయితే తీసుకునే కానీ డైలీ వేర్ కట్లా అని చెప్పేసి ఇలాగా. బాగున్నాయా బాగాలేవా కామెంట్ చేయండి. ఇది కొంచెం వంకర వంకర కొడుతుంది.
ఇలాగా బ్యాక్ సైడ్ ఏమో వెండి దిమ్మలు వేసుకున్నా, ఫ్రంట్ ఇదిగో చిన్నగా ఇలా తీసుకున్నా. ప్రజెంట్ ఇప్పటికైతే ఇలా తీసుకున్నాను. ఇంకా లక్కీకి ఈ కట్టెపుల్లల సైజ్కి ఇవి పడతాయి. ఇదిగో కట్టెపుల్ల కలరే చేంజ్ అయిపోయింది. ఇంత దొడ్డుగా ఉన్నాయి పాపం. ఈ హోల్లో పడుతుందో లేదో చూడాలి, ట్రై చేయాలి ఇక. లక్కమ్మా ఆగురా. అయ్యో అయ్యో నొప్పి అవుతుందా? నొప్పి అవుతుందా? చూద్దాం, నువ్వు మంచిగా పట్టు, నువ్వు మంచిగా పడితే తల్లి బంగారం ఉండ్రా. సరే సరే, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇది ఎక్కడ పెట్టనిస్తుంది. నొప్పి అవుతుందా? అస్సలు ఇంకా ఎట్లా కొడుతుందో చూడండి. నొప్పి ఏమైంది? నొప్పి ఏం వచ్చిందా? మరి ఏం చేయాలి, నేను ఏం చేయాలి? పెట్టాలి కదా మరి ఎప్పటికైనా. ఎట్లా కోపంతో ఎట్లా కొడుతుందంటే lucky ఫేస్ కొత్తగా కనిపిస్తుంది. కొంచెం నొప్పి ఉంటుంది తల్లి. వచ్చేసింది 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 వచ్చేసింది. వాళ్ళు పెట్టే వాళ్ళైతే ఒకేసారి గట్టిగా గుచ్చేస్తారు, కానీ మనకు ధైర్యం సరిపోవట్లే. అమ్మయ్య ఎట్ట కేకలకు వచ్చేసిందా. lucky కొట్టకరా, నీకు దండం పెడతా. సరే వాళ్ళు పెట్టేస్తే అయిపోయినట్టే. ఇది lucky ఫేస్ కొత్తగా కొడుతుంది, క్యూట్గా ఉన్నాయి లక్కమ్మ. అక్క పడుకుంది అది ఈరోజు నేను బయటకు పోయినప్పుడు పడుకోలే. ఇది పెట్టనే కదా lucky. అరే అస్సలు పెట్టని ఎట్లా. ఇటు సైడ్ ఫస్ట్ అయితే ఇది కమ్మలు పెట్టేద్దాం. కొట్టకరా.
అంటే పడే పడే పడే, ఉండు ఉండు ఉండు.
కాదు, ఇటు ఇవ్వమంటే.
ఇదేందో ఏమో అంత కన్ఫ్యూజ్ అయింది.
ఏం కాదు, ఏంటి?
దీనికి ఇంత మైల పట్టింది ఈ కట్టె పుల్లలకు కూడా. ఇది ఎంత ఇబ్బంది పెడుతుందో ఈ హోల్కి. ఇది ఈజీగా వచ్చేసింది.
గది కట్టెపుల్ల కొంచెం దొడ్డుగా ఉంది అనుకుంటా.
అవును కదా బేటా. అరే పెట్టినాయి కదా lucky, ఎట్లా మరి? ఇది కూడా పెట్టనీయకపోతే ఎట్లా? అరే సంపుకు తిన్నట్టుగా ఎత్తుంది. ఫైనల్గా అయితే ఇదిగోండి పెట్టేసిన చెవులకైతే ఇలాగా. బా ధీరజ్ నేను ఎంత కష్టపడ్డామో దీన్ని చెవులో పెట్టడానికి. లక్కీ తల్లి చూపి, ఇదిగోండి ఇది ఇప్పుడు lucky తల్లి ఫేస్ కొంచెం కొత్తగా కనిపిస్తుంది కదమ్మా లక్కమ్మ. బాగున్నాయా? నచ్చినాయా తల్లి? 9000 బొక్క కదా, 9000. బాగున్నాయి డిజైన్ సింపుల్గా. ఇంతకుముందు వైట్ స్టోన్ది చేపించిన కాబట్టి ఇప్పుడైతే ఇలాగ కొంచెం gold దిమ్మల్లాగా వచ్చేటి అలా చేపించాను. రెడీమేడ్దే తీసుకున్నాను, మంచిగా ఉండే డిజైన్ కూడా సింపుల్గా. సో ఇది చూసారు కదండి. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. And thank you so much అందరికీ సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much. Bye చెప్పు.